సో ఇక్కడ ఇంకొకటి వచ్చేసి రీసెంట్ గా తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గర కొంతమంది తిరుపతి ఎమ్మెల్యేలు, తెలుగుదేశం పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు మల్లారెడ్డి ఫ్లెక్సీలు ఫోటోలు అలా పెట్టడం అయితే జరిగింది. సో మల్లారెడ్డి గారు టీడీపీ పార్టీలోకి వెళ్ళబోతున్నారు అనుకుంటున్నారు?
ఇప్పుడు ఇక్కడ పోటీ చేయాలనుకుంటుంది తెలుగుదేశం.
ఓకే.
ఇక్కడ రేపు జూబ్లీ హిల్స్ లో పోటీ చేయాలనుకుంటుంది. అలాగే రానున్న ఎలక్షన్స్ లో టీడీపీ మళ్ళీ పోటీ చేయాలి అనుకుంటుంది.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ఈ టిఆర్ఎస్ పార్టీలో ఉన్నవాళ్ళు సగం మంది తెలుగుదేశం వాళ్ళే,
ఓకే.
మిగతా సగం మంది కాంగ్రెస్ వాళ్ళు, మిగతా సగం మందే ఆ పార్టీ ప్రకారంగా పుట్టిన వాళ్ళు. గట్టిగా మాట్లాడితే కేసీఆర్ కూడా టిఆర్ఎస్ కాదు.
ఓకే.
కేసీఆర్ ఫస్ట్ కాంగ్రెస్ లో పుట్టాడు. అతని రాజకీయ జీవితం ప్రారంభమైంది కాంగ్రెస్ లో, తర్వాత తెలుగుదేశంలో, తర్వాత పార్టీ పెట్టాడు.
ఓకే. ఓకే.
కానీ ఎవరైతే ఇతను ఉన్నారో హరీష్ రావు, కవిత, కేటీఆర్, ఈ ముగ్గురు ఈ పార్టీలో పుట్టిన వాళ్ళు.
ఓకే.
అట్లా ఎవరన్నా ఆ టైంలో ఆ వయసు వాళ్ళు ఎవరన్నా ఉండుంటే వాళ్ళు ఖచ్చితంగా టీఆర్ఎస్ పార్టీలోనే పుట్టి టీఆర్ఎస్ పార్టీలోనే ఎదిగిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు.
ఓకే.
మిగతా వాళ్ళంతా ఈ పార్టీలోంచి ఆ పార్టీలో నుంచి వచ్చిన వాళ్ళే. ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీలో మటుకు అట్లా కాదా?
అవును.
తెలుగుదేశం వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు.
అవును.
ఒకవేళ ఈ సౌత్ రాష్ట్రాల్లో ఎక్కడన్నా బీజేపీ బలపడుతుంది అనుకోండి, ఒరిజినల్ గా బీజేపీకి ఉన్న వాళ్ళు తక్కువ మంది, ఆ పార్టీలోంచి ఈ పార్టీలోంచి గంతులు పెట్టిన వాళ్ళే ఎక్కువ మంది, అంతే కదా?
ఓకే. అవును.
అదే వాళ్ళే ఎక్కువ మంది ఉంటే వాళ్ళే అధికారంలో ఉండుండేవాళ్ళు కదా. అట్లా ఇప్పుడు ఈ పార్టీలో మల్లారెడ్డి తెలుగుదేశం వ్యక్తే, తెలుగుదేశంలో గెలిచే కదా టీఆర్ఎస్లోకి వెళ్ళాడు.
ఓకే.
అందుకని చెప్పి ఈసారి పోటీ చేసేటప్పుడు తెలుగుదేశం నుంచి పోటీ చేయాలని అతనికి ఉందేమో, అందుకని అక్కడ ఫ్లెక్సీలు పెట్టారేమో. ఏది ఏమైనా తెలంగాణలో మరొకసారి తన జాతకాన్ని పరీక్షించుకోబోతోంది తెలుగుదేశం.
ఓకే. అంటే ఖచ్చితంగా వస్తుందంటారు?
ఖచ్చితంగా గెలుస్తారు లేదు నేను చెప్పను. కాంగ్రెస్కి వ్యతిరేకంగా బీజేపీ కోసం వచ్చేది ఏదన్నా ఉంది అంటే తెలుగుదేశం. ఇక్కడ
అంటే బీజేపీ కోసం వస్తుందంటే తెలుగుదేశం పార్టీ సపోర్ట్.
తెలుగుదేశానికి కొన్ని సీట్లు వచ్చాయనుకోండి, గ్రౌండ్ లెవెల్లో వాళ్ళకు ఉంది, ఇంకా వచ్చినాయి అనుకోండి, బీజేపీకి కొన్ని వచ్చినాయి అనుకోండి, టీఆర్ఎస్కి కొన్ని వచ్చినాయి అనుకోండి, వీళ్ళందరూ పంచుకుంటే కాంగ్రెస్కి తగ్గిపోతాయి కదా ఈసారి.
ఓకే. ఓకే.
వీళ్ళందరి లక్ష్యం, ఏకైక లక్ష్యం ఏంటి? కాంగ్రెస్ ఉండొద్దు.
ఓకే.
ఇప్పుడు ఆయన పైగా ఎన్డీఏ కూటమిలో కూడా ఉన్నాడు కదా చంద్రబాబు, అందుకని చెప్పి ఇండియా కూటమిని పక్కకు నెట్టాలి అంటే కాంగ్రెస్ ఎన్డీఏ కూటమి ముందుకు రావాలి, అంతే కదా.
అవును. అవును.
ఎన్డీఏ కూటమి ముందుకు రావడం అంటే ఏంటి? ఇక్కడ కాంగ్రెస్ పక్కకు జరగాల్సిందే. పక్కకు జరపాలి అంటే వీళ్ళందరూ ఇప్పుడు ఆంధ్రాలో ఎట్లయితే జగన్ మీద ఎన్డీఏ కూటమే కదా గెలిచింది, అట్లా ఇక్కడ కూడా ఏదో ఒక ప్రయత్నం, ఒక విఫల ప్రయత్నమో సఫల ప్రయత్నమో చేస్తారు.
ఓకే.
ఏం జరుగుద్దో చూడాలి.
Okay ma'am. So ఇక్కడ ఇంకోటి వచ్చేసి అంటే coming to Telangana politics only, ఇక్కడ ఇప్పుడు జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్ ఉన్నాయి కదా, సో ఆ ఎలక్షన్స్ లో ఏ పార్టీ గెలవబోతుంది అనుకుంటున్నారు మీరు?
ప్రస్తుతానికైతే కాంగ్రెస్ గెలుస్తుంది.
ఓకే, ఎందుకు? అధికారంలో ఉంది,
అధికారంలో ఉన్నది, ప్లస్ మైనారిటీ ఓట్లు ఎక్కువ ఉన్నాయి.
ఓకే.
పైగా ఒక కంచుకోటలాగా ఉన్న మాగంటి గోపీనాథ్ లేడు.
ఓకే.
వాళ్ళకి నెక్స్ట్ లెవెల్ లీడర్ ఎవరు, మాగంటి గోపీనాథ్కి తగ్గ లీడర్ ఎవరు లేరు టిఆర్ఎస్లో.
ఓకే.
సో కాంగ్రెస్కి అవకాశం ఉంది. ఇంకా బీజేపీకి కూడా ఎంతో కొంత అవకాశం ఉంటుంది. కాకపోతే ఇక్కడ బీజేపీ టిఆర్ఎస్ రెండు ఓట్లు చీల్చుకుంటే గనక కాంగ్రెస్ లాభపడుతుంది.
Okay. ఓకే.
బీజేపీకి కూడా బలం ఉంది, మాట కామాట.
Okay.
అంటే కొన్ని ఫిలిం నగర్ ఆ ప్రాంతాల్లో బీజేపీకి బలం ఉంది. కానీ ఆ ఏరియాలో బీజేపీ క్యాండిడేట్ చీల్చుకుంటే, టీఆర్ఎస్కు ఉన్న ఏదైనా ఒక బలం టీఆర్ఎస్ చీల్చుకుంటే, తెలుగుదేశం పోటీ చేసి తెలుగుదేశం కూడా చీల్చుకుంటే, ఒకవేళ పోటీ చేస్తే తెలుగుదేశము బీజేపీ కలిసే పోటీ చేస్తాయి ఇక్కడ, ఎందుకంటే ఎన్డీఏ కూటమిలో భాగంగా.
Okay.
ఇప్పుడు ఈ ప్రాసెస్లో అటు వాళ్ళు చీల్చుకుని ఇటు వీళ్ళు చీల్చుకుంటే కాంగ్రెస్కి
Okay.
తగ్గే అవకాశం ఉంది.
Okay.
అందుకని ఈ కూటమి రాకపోతే గనక కాంగ్రెస్ గెలుస్తుంది, ఈ కూటమి వస్తే గనక కాంగ్రెస్ గెలుపు కొంచెం ఆలోచించాల్సిందే.
Okay ma'am. So ఇప్పుడు ఖచ్చితంగా కాంగ్రెస్ వస్తుందని అంటున్నారు, రైట్? ఓకే, యాక్సెప్ట్ చేయొచ్చు. బట్ ఇక్కడ ఏంటంటే బీఆర్ఎస్ లో నుంచి ఎవరు పోటీ చేయలేదా, అసలు రారా?
పోటీ చేస్తారు. ఇప్పుడు వాళ్ళ బ్రదర్కి వైఫ్కి మధ్యలో తగాదా నడుస్తుంది.
ఓకే.
మాగంటి గోపీనాథ్ బ్రదర్కిన్ను మాగంటి గోపీనాథ్ వైఫ్కి ఇద్దరికి మధ్యలో పోటీ నడుస్తుంది.
ఓకే.
ఇప్పుడు వాళ్ళ బ్రదర్ ఆల్రెడీ కర్చీఫ్ వేసేసాడు, పోస్టర్లు గీస్టర్లు వేసేసుకున్నాడు ఆ వజ్రనాథ్ అనే అతను. ఎక్కడంటే అక్కడ తెలుగుదేశం తరఫున చేసుకుంటున్నాడు.
ఓకే.
కాబట్టి సారీ, టిఆర్ఎస్ పార్టీలో తను కర్చీఫ్ వేసేసాడు, వేసేసి ప్రచారంలోకి దిగిపోయాడు అతను.
ఓకే.
టీవీ డిబేట్లోకి వచ్చేస్తున్నాడు, యూట్యూబ్ ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు, ఇవన్నీ చేస్తున్నాడు. సో ఏది ఏమైనా ఇప్పుడు ఆవిడ పోటీ చేస్తే గోపీనాథ్ చనిపోయాడు కాబట్టి ఆ సింపతి ఓట్లు ఆవిడికి ట్రాన్స్ఫర్ అవుతాయి అని అనుకున్నారు.
ఓకే.
కానీ ఇప్పుడు టిఆర్ఎస్ పార్టీయే మీమాంసలో పడింది, ఆమెకి సీట్ ఇవ్వడమా బ్రదర్కి సీట్ ఇవ్వడమా,
ఓకే.
ఆ మీమాంసలో ఉన్నారు వాళ్ళు. వాళ్ళు ఎవరికి సీట్ ఇచ్చినా సరే గెలిచేది మటుకు వాళ్ళు కాదు అనేది క్లారిటీ వస్తుంది. ఎందుకంటే బీజేపీ తెలుగుదేశం ఎన్డీఏ కూటమి తరఫున పోటీ చేసినప్పుడు వాళ్ళ పప్పులు ఉడకవు.
సో ఇప్పుడు మీరన్నట్టుగానే మ్యామ్, ఇక్కడ ఏంటంటే వాళ్ళ బ్రదర్కి కావచ్చు లేకపోతే వాళ్ళ వైఫ్కి కావచ్చు, ఎవరికి సీట్ ఇస్తే బెటర్ అని అనుకుంటున్నారు?
చెప్పలేం మనం.
ఓకే.
ఇప్పుడు ఆవిడ సత్తా ఏంటో తెలియదు. ఆవిడ గోపీనాథ్ ఉండగా అసలు ఏ రోజు ఆవిడ రాజకీయాల్లోకి రాలేదు. మరి ఆమె ఇంటికే పరిమితమైన వ్యక్తి. అదే కొంచెమన్నా కాస్త తిరుగుతూ ఉండుంటే అది వేరుగా ఉండేది. ఇప్పుడు ఈ వజ్రనాథ్కి ఏంటి అంటే కొంచెం అందరితోటి పరిచయాలు ఉన్నాయి. ఇలా ఆలోచించి ఆవిడని బుజ్జగిచ్చి అతనికి సీట్ ఇవ్వచ్చు, అంతేగాని ఆవిడకైతే సీట్ ఇస్తారని అనుకోవట్లే.
ఓకే. Okay.
Sympathy పనిచేస్తుంది అని అంటే ఇన్ని వేవుల మధ్యలో సింపతి పనిచేస్తుంది అని అనుకోవటానికి లేదు. మామూలు పరిస్థితుల్లో అయితే ఎవరన్నా చనిపోతే ఎవరు పోటీ పెట్టొద్దు అని చెప్పి ఒక సాంప్రదాయం ఏదో అనుకుంటారు.
Okay.
కానీ అది అన్నిసార్లు వినరు. వేరే పార్టీలో వాళ్ళు బాగా ఆస్పిరెంట్స్ ఉంటారు, వాళ్ళు వినరు. వాళ్ళు వినకుండా ఏమైనా సరే మేము పోటీ చేయాల్సిందే, మాకు ఆ సెంటిమెంట్లు అక్కర్లేదు అంటారు. కానీ వాళ్ళు అడగటంలో ఉద్దేశం ఏంటి అంటే ఎట్లా కొట్లా ఈ సీట్ని మనం సంపాదించుకోవాలనే ఉద్దేశంతో ఈ సెంటిమెంట్ డ్రామా ఆడతారు.
Okay.
కానీ ఇప్పుడు ఆ సెంటిమెంట్ డ్రామా
Okay.
ఫలించదు, Work out అవ్వదు.
Okay.
అసలు వీళ్ళు ఆగరు కదా. ఇవాళ వీళ్ళు మేం పోటీ చేస్తాం మేం పోటీ చేస్తామని ఇదవుతున్నారు కదా. ఇప్పుడు ఇక్కడ బీజేపీ తెలుగుదేశం ఖచ్చితంగా పోటీ చేస్తుంది, వాళ్ళు జాయింట్ క్యాండిడేటే పెడతారు, కాంగ్రెస్ వాళ్ళు క్యాండిడేట్ని పెడతారు. ఇప్పుడు వజ్రనాథ్ రాని ఒకళ్ళు సింపతి ఓట్లు వస్తాయని ఆవిడ పోటీ చేయని ఎవరు పోటీ చేసినా వీళ్ళిద్దరి ముందు వాళ్ళు అసలు ఆగలేరు.
అవును.
ఇవాళ టీఆర్ఎస్ ఉన్న పరిస్థితుల్లో, ఈ ఇంట్లో కుంపటి ఉన్న పరిస్థితుల్లో వాళ్ళు గెలవటం చాలా కష్టం.
Okay. So final question madam. So అంటే రీసెంట్ గా రాజాసింగ్ ఎవరైతే బీజేపీ పార్టీ లీడర్ ఉన్నారు ఎమ్మెల్యే, సో అతనైతే రాజీనామా చేయడం అయితే జరిగింది. సో కవిత కొత్త పార్టీ పెడితే అందులోకి ఇతను రాబోతున్నాడా?
అసలు అలాంటి ఈక్వేషన్ ఎక్కడ లాజిక్ కుదరట్లా, లాజిక్ కుదరట్లా.
ఓకే.
అసలు కవిత పెట్టే పార్టీలోకి రాజాసింగ్ ఎందుకు వస్తాడు? అవసరమైతే రాజాసింగే పార్టీ పెడతాడు.
ఓకే.
ఏది ఏమైనా కవిత కన్నా రాజాసింగే బలవంతుడు.
ఎలా? హౌ?
ఎలా అంటే అతని కాన్స్టిట్యున్సీలో అతనికి చాలా బలం ఉంది. ఇప్పుడు కవితకి ఒక కాన్స్టిట్యున్సీలో పర్టికులర్గా ఒక కాన్స్టిట్యున్సీలో ఆమెకు బలం ఎక్కడుంది, ఎక్కడనుంది? ఆమె రాష్ట్రం అంతా. పైగా వీళ్ళందరూ ఎట్లా తయారయ్యారంటే కేసీఆర్ కూతురుగా కవిత ప్రమోట్ అయింది, Raja Singh అట్లా బీజేపీ పార్టీగా ప్రమోట్ అయ్యాడు అతను.
Okay. Okay. అంటే కేసీఆర్ బ్యాక్గ్రౌండ్ వల్లనే కవిత వచ్చిందంటారు.
మరి తేడా లేదా ఇద్దరికి? అంతే కదా.
ఓకే. అంటే ఉద్యమాల్లో ఆవిడ పాత్ర చాలా ఉంది. ఒక బతుకమ్మ, ఒక ఆడపడుచు జాగృతి.
ఎస్ ఉంది, కాదనట్లా. ఆమెను ఒక సాంస్కృతిక రథసారథిగా పెట్టాడు కేసీఆర్.
ఓకే.
ఆమెను అంతకే పరిమితం చేద్దాం అనుకున్నాడు. కాదు కూడదు, నాకు ఎంపీ కావాల్సిందే, నాకు ఎమ్మెల్సీ కావాల్సిందే, నాకు అది కావాల్సిందే, ఇది కావాల్సిందే, ఎమ్మెల్సీ అయిన తర్వాత నాకు మినిస్ట్రీ ఇవ్వాల్సిందే, ఇవన్నీ ఆమె చాలా పోకడలు పోయింది. ఇదంతా చాలనట్టు వెళ్ళి బీజేపీ వేసిన వలలో పడింది. అది బీజేపీ వేసిన వలే. కేజ్రీవాల్ని ఇరికించటం కోసం కవితను వాడారు. కవిత భుజం మీద తుపాకీ పెట్టి కేజ్రీవాల్ని కాల్చారు బీజేపీ వాళ్ళు. అలా ఈమె పావులాగా ఉపయోగపడింది బీజేపీకి. అంతేగాని ఈ మామూలుగా అయితే అసలు ఇది కేసీఆర్కి తెలిస్తే ఆ స్కామ్ లోకి ఎళ్ళనిచ్చేవాడే కాదు. కేసీఆర్కి తెలుసు, అపర దురంధరుడు కేసీఆర్కి తెలుసు బీజేపీ కపట నాటకం ఆడుతోంది, అది ఒక పెద్ద మేక వంద పులి అని చెప్పి కేసీఆర్కి బాగా తెలుసు. నిన్ను వాడతారు అని కూడా హెచ్చరించి ఉండేవాడు, వెళ్ళనిచ్చేవాడు కాదు అసలు. ఈమె ఎవ్వరికీ తెలియకోకుండా నేను ఏదో పెద్ద బ్రహ్మాండం బద్దలు కొడతాను అన్నట్లు వెళ్ళి వాళ్ళ వలలో చిక్కింది. ఆ చిక్కి వాడుకున్నారు, జైల్లో పెట్టారు. ఇప్పుడు ఈమెను అరెస్ట్ చేసింది ఎందుకు? కేజ్రీవాల్ని అరెస్ట్ చేయడం కోసం ఈమెను అరెస్ట్ చేశారు. ఎలక్షన్లు అయ్యే వరకు కేజ్రీవాల్కి బెయిల్ ఇవ్వలేదు, ఈమెకి బెయిల్ ఇవ్వలేదు. ఇప్పుడు ఈమెకి బెయిల్ ఇస్తే కేజ్రీవాల్కి ఇవ్వాలి, కేజ్రీవాల్కి బెయిల్ ఇస్తే ఎలక్షన్స్ లో పనిచేసి ఢిల్లీ రాష్ట్రం రాదు కదా వాళ్ళకి అధికారంలోకి. ఇది ఎవరైనా చిన్న పిల్లలకైనా అర్థమయ్యే లాజిక్ ఇది. అందుకని ఏ రకంగా చూసినా రాజాసింగ్కి కవితకి పోటీయే లేదు, అసలు పోలిక లేదు, పోటీ లేదు. అతను సర్వస్వతంత్రంగా ఎదిగిన వాడు రాజాసింగ్. అతని భావజాలం రైటా రాంగా నేను ఒప్పుకోను. నా భావజాలానికి పూర్తి వ్యతిరేకమైన భావజాలం రాజాసింగ్ది. అయినంత మాత్రాన కవిత నిన్ను రాజాసింగ్ని ఒకే గాట కట్టి కవిత పెట్టే పార్టీలు రాజాసింగ్ వచ్చి చేరతాడు అనేది చాలా హాస్యాస్పదం.
Okay ma'am, thank you so much madam. చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే మాతో షేర్ చేసుకున్నారు. చూసారు కదా, అటు ఏపీ కావచ్చు, ఇటు తెలంగాణ పాలిటిక్స్ కావచ్చు, ఈ రోజుకైతే ఈ అప్డేట్స్. సో రేపటి ఎపిసోడ్ తో మళ్ళీ నేను మీ ముందుంటాను. అప్పటిదాకా keep watching Hit TV. Thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.